ఇంకా తులారాశి వారికి కూడా ఈ సంవత్సరం కూడా ఆదాయం ఎక్కువ ఉంది, వ్యయం కూడా తక్కువ ఉంది. ఆదాయ వ్యయాల్లో కూడా అన్ని కార్యక్రమాలు కూడా చాలా చురుకుగా పాల్గొంటారు. తరువాత ఈ యొక్క గురుబలం వల్ల కూడా విద్యా బుద్ధి ప్రశాంతంగా ఉంటుంది. ఆధ్యాత్మిక గ్రంథాలు కూడా పఠిస్తారు. ఈ తులారాశి వారికి కూడా అనుకోకుండా కూడా ఆకస్మిక యోగం ఉంది. వీరు కూడా ధన వినియోగంలో కూడా దుర్వినియోగం చేసుకోకుండా ఆ ధనాన్ని కూడా మనం రక్షించుకుంటూ భగవంతుని యొక్క సహాయంతో అమ్మవారి యొక్క సహాయ సహకారాలతో కూడా అనుకూలించుకోవాలి. వీరికి కూడా అన్ని కూడా పట్టింది బంగారం అన్నట్టుగా తులారాశి వారికి కూడా అనుకూలత ఉంటుంది. వీరు కూడా భగవంతుని అనుగ్రహంతో కొన్ని కొన్ని కార్యక్రమాలు జరిపిస్తుంటారు. దైవయోగాలు కూడా హోమ కార్యక్రమాలలో, తర్వాత భగవన్నామ స్మరణలో, కుంకుమార్చన కార్యక్రమంలో, అభిషేక కార్యక్రమాలు కూడా పాల్గొని ఈ యొక్క అమ్మవారి యొక్క కృపాకటాక్షాలు కూడా పొందవలసిందిగా కోరుతున్నాము. వీరికి శుక్రవారము, ఆదివారము, తర్వాత గురువారం రోజు కూడా చాలా యోగిస్తాయి. వీరి సంఖ్యాబలం కూడా 15 సంఖ్య, 5 సంఖ్య, తరువాత 22 సంఖ్య, 29 సంఖ్యలు వీరికి చక్కగా రాణిస్తాయి. ఇక.